ద్వారా రాపించాడు ఈ మాటల్ని. ఎఫెసీ రాసిన పత్రికలో చూస్తే పౌలు భక్తుల ద్వారా రాపించాడు. ఏమని? దినములు చెడ్డవు గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి అనే లేఖనం మహనీయుడు పౌలు భక్తుల ద్వారా చెప్తున్నాడు. మరి పౌలుకి ఎవరు చెప్పినారు అంటే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ కృప అనుగ్రహింపబడింది. ఈ కృపాయుగములో పరిశుద్ధాత్మ పౌలు భక్తుల ద్వారా రాపించిన మాట వాస్తవమే. చూడండి, దినములు చెడ్డవి అంటాడు. ఈ దినములు చెడ్డవేనా? సమయం చెడ్డదేనా? టైం చెడ్డదనా? పోనీ కనిపెట్టిన వారు చెడ్డదనా? తయారు చేసిన వారు చెడ్డదనా? చూస్తే భూమి మీద మనిషి బతుకు ఈ ఇక మీద కాలం బతుకుతున్న మనకంటే కాలం ఎల్లి ఎలి ఎల్లి వేసుకున్న వాళ్ళు ఎల్లిపోయిన ధన్యులు. భయంకర దినాల్లో ఉన్నాం, అసహ్యకారమైన దినాల్లో ఉన్నాం. అందుగురించే కుటుంబాలు కుటుంబాలు భయంకరంగా తాగుడు, జూదము, మోసము, అక్రమము, అన్యాయము ఇవాళ ఉండబట్టే ఈ చివరి దినం నాయన వద్దు నాయన, నువ్వు దేవుని కొరకు బతకాలా, నా వద్దకు రావాలా. ఓ తిమోతి, ఈ భయ భయంకర ఈ దినాల్లో సమయం పోనీసుకోకుండా నువ్వు ఏం చేయాలంటే, జనాలకి నువ్వు ఏం చెప్పాలంటే, మరంట నా కుమారుడైన క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు కమ్ము, నీవు అనే నీవు అనేక సాక్షి యొద్ద నా వలన విని సంగతులు ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన నమ్మకమైన మనుషులకు అప్పగించుచున్నాను అంటాడు పౌలు భక్తుల ద్వారా. ఓ తిమోతి, నేను వెళ్ళిపోతే నీవే స్టార్ట్ చేయాల. సైనికుడు ఏ విధంగా పరిగెడతాడో, ఒక సైన్యంలో కష్టపడి పనిచేస్తాడో, ఒక పరుగు పందెములో ఓ తిమోతి, క్రీస్తు యేసు సంగతులు అనేకులకి నువ్వు చెప్పాలంటాడు. ఎందుకు? దినములు చెడ్డవి, భయంకర దినాల్లో ఉన్నాం, దినములు గడిచిపోతున్నాయి. అంటే సమయము గడిచిపోతుంది రోజు రోజుకి. ఈరోజు బ్రతికి బట్ట కట్టామంటే దేవుని కృప. చూడండి, సమాజం ఇంత బట్టేగాడు తాగుడు, జూదము, ఎగలాడ, ఎంజాయ్ చేయడం, దేవుని భయం లేక భక్తి లేక. అందుగురించే దేవుని వాక్యం చెప్తుంది, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి అంటాడు ఇక్కడ. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి. ఎప్పుడు వింటాడా? మనం చిన్నపిల్లలా? మనం చిన్నపిల్లలా? దేవుడు అంటాడు, నా కుమారుడా దేవుని వాక్యం త్రొట్టిల్లొద్దు అంటాడు.
ఈరోజు ఎంతమందో రాలిపోతున్నారు. ఈరోజు నీవు రాలొచ్చు, నేను రాలొచ్చు, అయ్యయ్యో ఇప్పుడుంటూ కాదు రాలితే మరణానికి అటాక్ ఎప్పుడైనా చేయొచ్చు. ఈరోజు బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. అందుగురించి పౌలయ్య అంటాడు, మనం ఏ మంచి వాళ్ళు కాదు, యేసుక్రీస్తు కృపను బట్టి మనం బ్రతికి బట్ట కట్టాము. అందుగురించే దినములు చెడ్డవు గనక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు అంటే ఎవరు తెలుసా? అజ్ఞాని మూర్ఖునికి ఎంత చెప్పినా అర్థం కాదు. రే బాబు అట్లా గుంతుంది, బండి పోవద్దు నాయన, అట్లా మాట్లాడవద్దు, నువ్వు దెబ్బలు పడతాయి, సారులు ఉన్నారు, తాగుతున్నారు, ఇది చేయొద్దు, ఆ రాంగ్ రూట్లో పోవద్దు, కింద పడతావు, ఏ నీవేం చెప్తావు, పోయింది పోయింది అంటాడు. పోయి ఇరు నడు మిరుసుకొని మరి నెడ్డిమంటి నడ్డిమంటి ఇరిగిపోతావు, నడ్డి ఇరిగిపోయేటట్టు పడిపోతావు. అయ్యో ఎంత పని అయిపోయి కదా, దేవుడా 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 అంటే ఏం చేస్తావు? అందుగురించే దేవుని వాక్యానికి లోపడాలా. దేవుడు కొన్ని సందర్భాల్లో ఆయన మన గురించి ఎన్నో పరీక్ష పెడతాంటాడు. ఆ పరీక్షలు నెగ్గాల. యోబుకు సమస్తం ఇచ్చాడు, సమస్తం పోయింది. యోబుకు భార్య కొడుకులు భార్య, మరి అంత సర్వమే పోయా. దేవుడిచ్చిన దేవుడే తీసుకొని పోయినాడు. దేవునికి స్తోత్రములు. ఈ భయంకర దినాల్లో ఉన్నాం మనం, ఎలాగ బతకాలి? ఇంక పౌల భాగమే టైం. నేను ఇక్కడే ఉంటానంటే ఉండనిచ్చేవాడు ఎవరు ఉంటారండి? ఈ పౌల బాబు టైం కొట్లాడాల దేవుని కొరకు, వాదించాలి, ఒప్పించే. పౌలు అంటాడు, మీలో రోషము రూపించేవారు రోషం పుట్టించే పనులు చేయాల. పౌరుషము గలవారై ఉండండి, మెలుకోగలవారై ఉండండి, పట్టుదల వారై ఉండండి, బంగళంగా ఉండండి అంటాడు కదా. అనేది గురించే మనం చేసే కార్యాలు ఎటువంటివి ఉండట చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక తీయండి, ఎఫెసీ రాసిన పత్రిక చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక ఇరవై వచనం చదవండి. కాబట్టి ఏది చేసినా కూడా ప్రభు మహిమార్థం. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
సమస్తమును గూర్చి తండ్రివైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు క్రీస్తునందలి భయముతో ఒకరినొకరు లోబడాల.
క్రీస్తు అందలి భయముతో ఒకరినొకరు లోబడి ఉండుడి.
నేను లోబడాల, నీవు లోబడాలా. ఒకరినొకరు ఏం చేయాలి? లోబడాలా. లోబడలేదంటే ఏం చేయాలి తెలుసా? మీతో ప్రేమతో బెత్తం తీసుకొని వస్తాంటారు పౌలు వాక్యం. ఏది చేసినా ప్రభు మహిమార్థం చేయాల. ఇది ఆపాటి జీవితం. తొంభై కీర్తన పది వచనం చూడండి. ఎంత గొప్ప దేవుడు రాపిచ్చాడు.
అందుగురించే దినములు గతించిపోతున్నాయి, టైం అయిపోతుంది, రాను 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 సాగు మరణానికి దగ్గర పడుతుంది. ఒకరోజు ఈ టైం అయిపోయింది రావు. ఈ టైం వస్తుందా? రాదు. ఈ టైం వస్తుందా? రాదు. మరి ఈ టైము డబ్బులు కట్టలు పెడి దొరకదు. మనం బ్రతికినా నిన్నటి వారమే ఈరోజు బ్రతికున్నాం. చూడండి తొంభై కింద ఒకటో వచ్చిన చదువు.
ప్రభువా, తరము తరముల నుండి మాకు నివాస స్థలము నీవే,
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే,
పర్వతము పుట్టు పుట్టుమునంపు
పర్వతములు పుట్టకమునుపు భూమిలోకం పుట్టింపకమునుపు
భూమిలోకము యుగ యుగములు నీవే దేవుడవు.
యుగ యుగములకు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇటువంటి దేవుని మనం నమ్మాము. ఎటువంటి దేవుణ్ణి? ఆయన మాట్లాడలేనివాడా? మాట్లాడే దేవుడవు నీవు. మాట్లాడేటువంటి దేవుడినా జీవమున్న దేవుడు. ఈ జీవమున్న దేవుణ్ణి గణపరచడానికి ఇంత ప్రయాసపడుస్తున్నాం. అందుగురించి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి నాయనా అని పౌలు భక్తులు రాపించాడు. నీకు రాపించానా? నీకోటేనా? ప్రపంచంలో జనాంగానికి క్రైస్తవులు ఒకటేనా? అనేకులకు రాపించాడు పౌలు భక్తుడు. అందుగురించి యుగ యుగములకి తరతరములకి ఆయన దేవుడు. సరే, కింద వరకు చదవట్లే స్పీడ్.
నీవు మనుషుల మట్టికి
నీవు నీవు మనిషికి మంటికి మార్చుచున్నావు,
నరుల తిరిగి
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు అంట.
నీవే సెలవిచ్చుచున్నావు.
నేను టెంకాయ తీసుకొని బండకేసి కొడతాము.
నీ
నీవు మంచోడు ఉంటే నేను టెంకాయ పగలు కొట్టినట్టు తీసుకుంటారు. రావాయా, ఎన్నాళ్ళు ఉంటావు ఈడ? నా రాజ్యానికి రావాలి కదా, ఎన్నాళ్ళు ఉంటావు ఇక్కడ కదా? నా దగ్గర రావాలంటే ఇట్టేవాడా నేను అంటే చచ్చిపోయా అంటారు. మరణం అనేది మనిషికి వరం. ఇది మనం పిలుస్తాడు, ప్రభునందు పిలుచుకున్నాడు ఆయన రాజ్యానికి. కొంతమందిని బాధలు తట్టుకోలేక ఎందుకు ఈ లోకంలో బాధపడతావు, రా నా రాజ్యానికి, నా నా పరదేశికి రా, ఎందుకు నీ తిప్పులు పడతావు, ఏగకి ఏగి ఏగి సువార్త చేయి, ఏగేగి రా ఇంకా అంటారు. యబ్బో చదువుకు సంబంధం ఏడుస్తారు. బతికిన భక్తులకి పండగే పండగ. మనిషికి మరణం ముగింపు కాదు, మరో జీవితానికి ఆరంభం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చచ్చిపోయా, శరీరం చచ్చిపోయింది, ఆత్మ వేరైపోయింది. ఎందుగురించి జనానికి యుగ సంబంధమైన దేవత గుడితనం చేసి పెట్టింది, గ్రహింపు లేకుండా అజ్ఞానములు ముంచేసింది. రెండో కోరింది రాశి పది నాలుగు నాలుగు తీయ తీయకండి. సత్యం గ్రహించుకోకుండా అసత్యములు ముంచేసింది.
ప్రతి బోధకుని పడుతుంది ఏదో ఒకటి. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం తెలుసుకుంటావో బలవంతు. అందుగురించే దినములు చెడ్డవు కనుక సమయం కూడా సద్వినియోగం చేసుకో. అజ్ఞానులు జ్ఞానులు నడుచుకోండి. మరి జ్ఞానం ఉన్నాడు ఏం చేస్తాడు? జ్ఞానం ఉన్నాడు విని పాండిత్యం వృద్ధి చేసుకుంటాడు. సామెతల గ్రంథం ఒకటే ఇది కదా. అందుగురించే అక్కడేముంది? ప్రభువా తరతరములకు ఏమంట చదువు గట్టిగా ఉన్నాను. అదే మొదటి వచ్చింది గట్టిగా.
ప్రభువా తరతరముల నుండి తరతరముల నుండి మాకు నివాసము నీవే.
ప్రభువా తరతరముల నుండి మాకు ఎక్కడ నివాసము? ఏది ఏమను దేవనకొండ, బనవాస, ఏ ఊరు? మన ఊరు నివాసం ఇదే. ఈ ఊరా? నూరు చెప్పకూడదు, బైబిల్ చెప్పాలా. అందుగురించి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో చూస్తే యేసు చెప్పిన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప, అంటే నా ద్వారా కాదు, యేసుక్రీస్తు ద్వారా తప్ప పరలోక రాజ్యాన్ని పోలేడు. అందుగురించే తీ మా నివాసస్థలం ఇక్కడ, నువ్వు ఇక్కడే ఉంటే ఎట్లా మంచోడుగా? నేను తీసి పిలిస్తే నువ్వు పోతావు, నీ శరీరం మట్టి పోతుంది. అప్పుడు తిని అన్నీ కక్కిస్తాడు. ఇన్ని రోజులు నీకు బతికిచ్చాను, ఏం చేసావు? ఇన్ని రోజులు నేను దేవుని గురించి చెప్పాను, నమ్ముకుంటే లెక్క ప్రతివాని లెక్క అడుగుతాడు. ఆ రోజు లెక్క అడుగుతాడు. కాబట్టి మేలుకొని కోలుకొని భయం కలిగి భక్తిగా నిందులు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, శోధనలు, బాధలు ఇవన్నీ జయించాలంటే సర్వేశ్వరుడైనటువంటి సృష్టికర్తని మనము దేవుని పాదాలు పట్టుకోవాలి. మనం తరతరాలకు యుగయుగాలకు దేవుడు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు నివాసం కదా. మీరు దేని కొరకు? అబ్రహాం భూమి మీద ఉంటూ పరలోక రాజ్యం కొరకు బతి అబ్రహాం అయ్యే బైబిల్లో కదా, ఆయన డేరాలో ఉండి ఈ లోకం వద్ద నాకు పరలోక రాజ్యం కనపడిన రాజ్యం పరలోక రాజ్యం కొరకు విశ్వాసులకు తండ్రి అయిన బైబిల్లో ఉండే అబ్రహాం అనే భక్తుడు ఈ లోకంలో అబ్రహాములను పెట్టుకొని తార దగ్గర పనులు చేసేది, లోక సంబంధంగా మించేది, తార దగ్గర పని చేసేది, మాట నిలబడేది, ఇటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు అబ్రహాములు. కానీ బైబిల్లో అబ్రహాం అనే వ్యక్తి భక్తుడినా? ఎటువంటి వ్యక్తి? దేవుని కొరకు త్యాగం చేసినవాడు. నీకు దేవుని కొరకు త్యాగం చేసినవాడు, నమ్మకముగా నమ్మకమైన వ్యక్తి, దేవునికి స్నేహితుడు, యథార్థవంతుడు, దేవునికి భాగం ఇచ్చేవాడు. ఈ వ్యక్తి ఏమి చేసినాడు? డేరాల్లో ఉండాడు. డేరాల్లో ఉండి దేవుని గణపరిచి మహానీయుడు అబ్రహాం. అందుగురించి హెబ్రీ పదమూడు పద్నాలుగులో చెప్తున్నాడు పౌలు భక్తుల ద్వారా. చూడండి చక్కగా హెబ్రీ పదమూడు పద్నాలుగు, హెబ్రీ రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు. అందుగురించే దినములు చెడ్డవు గనక సమయం పోనీక జ్ఞానులు అజ్ఞానులుగా జ్ఞానులు నడుచుకోండి కదా. హెబ్రీ పదమూడు పద్నాలుగు చదువు ఏముంది?
నిలువారమైన పట్టణము
నిలవరమైన నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
మనకిక్కడ లేదు, గాని ఉండబోచున్నదని
కానీ ఉండబోచున్నా
ఉండబోచున్నదని
ఉండబోచున్నా
కోసము
ఉండబోచున్న దానికోసం ఏదో చూడాలన్న. ఇప్పుడు ఎందుకు వచ్చావు నీవు? నీవు మనం ఎందుకు వచ్చాము ఈ ముగ్గురు? వీళ్ళకే ఇంటికి పోతాం. వీళ్ళ ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు, ఎవరు సొంత ఊరు నీకు? నేను నేను నిమిత్తం మాత్రమే, మూటి బుడగలాంటిది. దేవుడు ఎంతవరకు వాడుకోవాలో వాడుకుంటాడు అంతే ఎవరన్నా కూడా. ఇప్పుడు ఏం చెప్పినాడు దేవుడు? నాకు వాక్యం చెప్పింది ఏముంది ఇక్కడ? తొంభై కీర్తనలో ప్రభువా తరతరం నివాసాలము నీవే అంట. నివాసముల గురించి మన పరలోక రాజ్యం, నన్ను నమ్మిన బిడ్డలకు ఆస్తికర్తలుగా చేస్తానంటాడు. పరలోక రాజ్యం మన ఆస్తి. అటువంటి దేవుని సంగతుల్ని ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. దినాలన్నీ టైం పాస్ చేస్తున్నారు. గోళీలాట ఆడుకుంటారు, టీవీ ఛానల్ ఆడుకుంటారు, ఓ రకరకాల టైం పాస్ టైం పాస్. ఏమంటే ఏం ఏ టైం పాస్, ఏమంట టైం పాస్. దేవుని వాక్యాలు బలమైన మాటలు కదా. ఇక్కడ నిలవర దేని కొరకు ఎదురు చూడాలంటే మనము చదవని మరిచి గట్టిగా నిలవరమైన
నిలవరమైన పట్టణములు మనకు మనకి ఇక్కడ లేదు,
నిలవరమైన పట్టణం అంటే యమునూరు పట్టణం కాదు. మరి యమునూరు పట్టణం అనుకున్నారు, యమునూరు పట్టణం కాదు, ఆధునిక పట్టణం, ఆధునిక యమునూరు పట్టణం కాదు, పరలోక పట్టణము. నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు. కానీ
ఉండబోచున్నదని
ఉండబోచున్నా
దానికోసం ఎదురు చూచుచున్నాము.
దాని కొరకు ఎదురు చూస్తాము. ఇప్పుడు అంతే ప్రయాసం అంతే కదా, దాని కొరకే కదా మన పోరాటం. మనుషులు ఎవరు మంచి దేవుని వాక్యాన్ని నమ్మరు. అందుగురించే మార్కు సువార్త ఐదో అధ్యాయంలో చూస్తే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన భయంకరమైన ఆయన ఒక దయ్యాలు పట్టిన చేత పీడింపబడ్డటువంటి వ్యక్తి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము రెండు మూడు నాలుగు వచ్చిన త్వర త్వర చదువు ముగించుకుందాం. ఆయన మార్కు సువార్త కొత్త నిబంధన, కొత్త నిబంధనలో మార్కు సువార్త ఐదవ అధ్యాయం. అందుగురించే జ్ఞానము జ్ఞానము నాశనం చేతును, వివేకుల వివేచన శూన్యపడుతును అంటాడు కొరింథీ ఒకటి ప పంతొమ్మిదిలో. ఎందుకంటే అజ్ఞానంగా మారిపోతున్నాడు. దేవుని మాటల్ని పక్కన పెట్టి అజ్ఞానమైన మాటలకు లోబడి అజ్ఞానం మారిపోతుంది. జ్ఞానం గలవాడు విని పాండిత్యములు చేసి చదువు నాయన. ఐదో అధ్యాయము రెండు వచ్చిన ఒకటి రెండు స్పీడ్.
వార సముద్రమునకు అర్ధనున్న గెరాసేనును దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగిగానే
యేసు ప్రభు ధోని దిగ్గానే
అప అపవిత్రాత్మ పట్టుకొనువాడు సమ సమాధుల నుండి వచ్చి ఆయన ఎదుకు పడెను
అపవిత్రాత్మ సమాధుల నుండి వచ్చి ఆయన యుద్ధకు వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి
పడెను. వాడు సమాధులలో వా వాసము చేయువాడు సంకెళ్ళతోనైనను
వాడు సమాధులలోన నివాసం చేసేవాడంట. వాడిని సంఖ్యలతో
ఎవడును వాని బంధింపలేకపోయెను.
ఎవరిని వాని
పలుమారు వాని వాని కళ్ళుకు
పలుమార్లు వాని వాని
కళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి
కాళ్ళకును ఆ చేతుకు సంకెళ్ళు తెంపి
కాళ్ళ సంకెళ్లను ఉత్తనీయలుగా చేసెను.
తుత్తునియలుగా చేసెను.
గను
ఎవరంటేనా? రెండు వేల దయ్యాలు పట్టిన వ్యక్తి. ఎవరంటేనా?
రెండు వేల దేయాలు.
ఎవరు? మనిషే. ఏమంటే ఏ వాడు మనిషి కాదు, ఏ మనిషి, ఏ మనిషి, మరి మనిషి కాని మనిషి కదా. ఇది ఎవరంటే రెండు వేల దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి. వీని సమాధుల్లోనే ఉండేవాడు రాత్రి పగలు. ఒక ఊర్లో ఉంటారు సార్, చేతుకు బాయిలు వేసేవాడు, సమాధుల్లోన ఎక్కడో తిరిగేవాడు. సాధువు చేయలేక ఎవరు చేత కాదంట. అందుగురించే యేసుప్రభు వచ్చి మరి దోణి దిగినాడు. యేసుప్రభు దగ్గర యేసుప్రభు దగ్గరకు వచ్చి ఏమంటున్నాడంటే, ఆయన ధోని అపవిత్రాత్మ ఆయన సమాధులు వచ్చేవాడు, ఆయన ఎదురుకు పడి వాడు సమాధులు వాసం చేసేవాడు. ఎవడు వాడిని ఆ పట్టణం ఎవడు, ఆ పట్టణం అంటే అది గెరాసేన్ దేశంలో.
గేరాసేనుల దేశం.
ఈ గెరాసేన్లో రెండు వేల దయ్యాలు పట్టి వాడిని పీడిస్తున్నాయి. కచ్చ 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 రాయితో కొట్టుకునేవాడు శరీరాన్ని, వాడిని చేతులు కాళ్ళు బంది తుత్తు నెల చేసేవాడు. అటువంటి సందర్భంలో యేసు ప్రభులు వారు ఏమంటారు తెలుసా? ఇక్కడ నాలుగో వచనము, పలుమారు వాని కాళ్ళకు చేతులు సంకెళ్ళు వేసి బంధించిన వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి చేతులను తుత్తి నిలుగు చేశాను కనుక ఎవడు వాని సాధుపరచలేకపోయాను. ఇక్కడ ఏడవ వచనము, వాడు ఏమంటాడు? వాడు దూరం నుంచి వచ్చి యేసును చూసి పరిగెత్తి వచ్చి ఆయన నమస్కారం చేసినాడంట. ఎవరు తెలుసు? యేసుప్రభు. దూరం నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తి యేసుప్రభు పాదాల దగ్గర నమస్కారం చేసినాడు. ఏమంటున్నాడు తెలుసా? చూడు ఏడవ వచనం,
యేసు సర్వశక్తుడైన
యేసు యేసు సర్వోన్నతమైనటువంటి దేవుని కుమారుడా, ఆ నాతో నీకేం పని అయ్యా యేసుప్రభు, ఇక్కడ వచ్చావు యేసు అంటే మేము ఇట్టే దయ్యాలు చెప్తున్నా అడుగుతున్నాయి, నాతో నీకేం పని?
దేవుని కుమారుడా, నాతో నీకేమి?
మేము ఇట్టే రెండు వేల దయ్యాలు ఈ వ్యక్తిని పాడు లేపుతాము, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? యేసు ప్రభువా, యేసు నాతో ఓ సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని అని అన్నాడు. అప్పుడు యేసు నన్ను బాధపరచము, దేవుని పేరు నేను అనబెట్టుచున్నాను అన్నాడు. ఎవడు? సైతాను కదా. రెండు వేల దయ్యాలు పట్టినాయి. ఈ ఫోన్ ఒక దాయంకి ఒక రెండు ఒక దారం కడితే దయ్యాలు, దురాత్మలు. యేసు ప్రభువు వారు ఏం చేశారు తెలుసా? ఎందుకనగా ఆయన అపవిత్రాత్మలు మనుషులు విడిచిపోమ్మని వారితో చెప్పాను. వెంటనే పందుల్లోకి పోయి చచ్చి సముద్రంలో పడిపోయినాయి.
అక్కడ పందులో ఊపిరాడి చచ్చిపోయి ఆ వ్యక్తి బట్టలు కట్టుకొని సాధుగుణమైపోయినాడు. అప్పుడు ప్రభువా నేను నీతో వస్తానన్నయ్య అంటే నీకు దేవుడు ఏం చేసాడు పోయి చెప్పు నీ జనాంగాన్ని చెప్తాడు. ఎన్నో వచనమంటే ఇరవై తొమ్మిదో వచనం. వాడు యేసు తనకు చేసిన అన్ని దెకపొలిలో ప్రకటింపనారంభి అందరూ ఆశ్చర్యపోయారు. అసలు నీ సమాధిలో తిరిగేవాడు ఇటు బట్టలు కట్టుకొని ఎట్లొచ్చా, ఇసలు ఈ వ్యక్తేనా లేకపోతే వేరే వ్యక్తులు అన్నారు కదా. సమాధిలో కేకలేసేవాడు ఎవరు బాగు చేశారు? యేసు స్వామి బాగు చేశారు, యేసు ప్రభులు బాగు చేశాడు. నీ జీవితంలో రెండు వేల దయ్యాలు కాదు కదా, ఏవో కొన్ని వెంటాడుతుంటాయి. అవి కుటుంబంలో కావచ్చు, ఏముంది వాటి రూపు మాపాలంటే యేసు ప్రభు పాదాల దగ్గర. రెండు వేలు దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి పారి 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 యేసు పాదాల దగ్గరకు వచ్చి సర్వోన్నతమైన దేవుని అయ్యా అని మొక్కి, నాతో నీకేం పని అయ్యా, ఇట్లే మమ్మ ఈ వ్యక్తిని పాలు చెప్తాను, ఎందుకు వచ్చావంటాడు. కానీ యేసు ప్రభు ఆ రెండు వేల దయ్యాలు అపవిత్రమైన వెళ్ళిపోయి పందులో ఊపిరాడక సముద్రం. అప్పుడు ఆ పందులు కాసేవాళ్ళు వాళ్ళు ఏమంటారంటే ఈ దేశం విడిచిపెట్టుకుంటే పోయినారు. అప్పుడు పోతున్నప్పుడు ఏమంటాడంటే ఇక్కడ ఆయన ధోని ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన వద్దకు వచ్చి తను ఉండమని ఆయన బతిమలాడుకున్నాను, అయ్యా నీవు ఇక్కడే ఉండు, నన్ను బాగు చేశావు, ఈ ప్రాంతంలో ఉన్నట్టు ఎందుకు నన్ను మనిషిగా చేసినావు, నన్ను మనిషిగా చేసావు. బట్టలు కట్టుకొని వచ్చినప్పుడు అప్పుడు అంటాడు యేసు ప్రభులు వారు, నీకు చేసిన కార్యాలన్నింటి వారికి తెలియజెప్పము. వాడు వెళ్ళి యేసు తాను చేసిన అన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభించిన అందరూ ఆశ్చర్యపోయారంట. ఈ వ్యక్తి ఎట్లా మారిపోయినాడు చూడు అంటారు కదా. ఈ వ్యక్తి టైం పాస్ చేసేవాడు, దినాలన్నీ టైం చేసేవాడు, కానీ బైబిల్లో రాపించాడు. యేసు ప్రభు చేసిన అద్భుతం ఇది. నీ జీవితంలో శోధనలు ఉంటాయి, నీ కష్టకాలాల్లో నీ ఇబ్బందులు దేవుడికి అప్పచెప్తే దేవుడు దురాత్మ సమూహము మనము ప్రార్థన చేస్తే మన దగ్గర ఉండేటువంటివి అన్ని పోతాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఇండుట వలన మనుషులు చెడుతనం విసర్జించేదారు. సామెతల గ్రంథం పదహారు ఐదు ఆరు. మనలో చెడు గుణాలు పోవాల. అపవిత్రాత్మలు ఎల్లగొట్టినాడు యేసు ప్రభులు వారు. రెండు దిగపోలే దయ రెండు వేలు దయ్యాలు పడిన ఒక వ్యక్తికి మనకి ఏమి అబద్ధమైన దయ్యము, సోమార్థన ఇవన్నీ మనం ఏం పోవాలంటే దేవుని వాక్యాన్ని తాగువేళ. అందుగురించే ప్రభువా తరతరములకు నివాస స్థలము నీవే. ఆ నివాసం కొట్టాలంటే నువ్వు సమయాన్ని ఏం చేయాలా? సద్వినియోగం చేసుకోవాలా, సమయాన్ని పాటించాలా. స్కూల్కి పోతే తమ్మేస్తారు, మరి దేవుని దగ్గరికి మనము ఆయన ఆయన పక్షాన ఎందుకు ఇట్లా వచ్చావు అని నోరు తెరడు. దేవుని పక్షాన నేను నిలబెట్టాడు ఒక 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 వ్యక్తిగా దేవుని పక్షాన మన జీవితాన్ని మనం సరి చేసుకున్నాం. అందుగురించే దినములు చెడ్డవు గనక సమయం పోనీయక సద్వినియోగం చేసుకో, అజ్ఞానంలో జ్ఞానం నడుచుకోండి కదా. ఫిలిప్పీ రాష్ట్ర పత్రిక మూడవ అధ్యాయంలో చూస్తే ఇక్కడ ఏమంటారు తెలుసా? ఇక్కడ అనేకులు క్రీస్తు శిలువకు శత్రువుగా నడుచుకుంటున్నారు, వీరిని గూర్చి చెప్తూ అనేకులు పనులు చెప్పి ఏడ్చుతూ చెప్పుతున్నాను, నాశనమే వారి అంతా వారు కలిపేవారు దేవుడు, వారు తమ సిగ్గుపడిన సంగతులను చేపడుతున్నారు, భూ సంబంధమైన వాటి అందే మనసు నుంచున్నారు. ఈనాడు మన పౌరస్థితి పరలోకముంది, అక్కడ నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుని నిమిత్తం కనిపెట్టుచున్నాము. మన పౌరస్థితి ఎక్కడ? మన పౌరస్థితి పరలోక రాజ్యం. ఆ రాజ్యం కావాలంటే నీవు ధనాన్ని, దినాన్ని, దేహాన్ని, సమయాన్ని దేవునికి సమర్పించుకొని వాక్యానుసారంగా భయభక్తులుగా ఉండాలంట కదా కదా. అందుగురించి నువ్వు ఏది చేసినాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో భయముతో భక్తితో లోబడి చేయాలంట కదా. చూశారు, ఇది ఎంత మంచి మాట. ఎఫెసీ రాష్ట్ర పత్రికలో చూస్తే భయభక్తులుగా ఉండాలంట, భయము వణుకు ఉండాలంట కదా. చూడండి ఎఫెసీ రాష్ట్ర పత్రికలోనే మరి అదే ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం, ఇరవై ఒకటి ఇరవై వచనం, ఐదవ అధ్యాయము ఇరవై వచనం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకరు ఎవరికి లోపడాలంట?
క్రీస్తునందు
క్రీస్తు దేవునికి లోపడంట. ఏం చేయాలంట? మన ప్రభువుని యేసుక్రీస్తు పేరట. ఎవరి పేరట వచ్చావు ఇక్కడికి? యేసుక్రీస్తు పేరట. నువ్వు భోజనం పెట్టినా, పానం చేసినా, ఏది చేసినా ప్రభు మహిమార్థమే చేయాలంట. దానం చేసినా. అందుగురించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేర సమస్తమును ఏదైనా సరే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించింది. క్రీస్తుని భయంతో ఒకరు లోబడాలని వాక్యం చెప్తుంది. మోకరించుదాం, ఒకసారి ఆలోచన చేసుకో. దినములు చెడ్డవు కనుక సమయం పోనీక సద్వినియోగం చేస్తున్నాడు ఆయనే. సమయం అంతా టైం పాస్ చేసేవాడు. రెండు వేల దయ్యాలు పట్టిన వ్యక్తి సమయం అంతా టైం పాస్ ఎక్కడ తిరిగేవాడట ఆయన? సమాధుల్లోన, శ్మశాన వాటికల్లో తిరుగుతాడట రాత్రి పగలు. ఆ వ్యక్తిని గెరాసి ఎవడు బంధించలేకి సాధుగురం చేయలేదంట ఆ పట్టణంలో. కానీ యేసు ప్రభు మాట ద్వారా యేసు ప్రభు వారు వారు బాగు చేశాడు.
యేసు ప్రభు మాట వింటే జీవితం మారిపోతుంది. అందుగురించే దేవుని వాక్యం చెప్తే, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది మీ ధర్మం అంట ఆరో అధ్యాయం మొదటి వచనంలో. ఎవరు వింటున్నారు ఈనాడు? ఎవరి వాక్యాన్ని వింటారో తల్లిదండ్రులకు. పిల్లలకు కోపం రేపక భయభక్తులు మనం బతకాల. పిల్లలకు కోపం రేపే పనులు మనం చేయరాదు. వారు తల్లిదండ్రులకు లోబడే తట్ల మనం దేవునిలో పెంచాలంటే దేవుని వాక్యమైన మనకు రావాలా, నేర్చుకోవాలా, సమయాన్ని మనం పాటించే వారం ఉండాలా. దేవుడు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మనకి ఏమిచ్చాడు తెలుసా? దినములు చెడ్డవు కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. చూడండి, ఈరోజు మార్కెట్ పట్టదు కదా, తాగేవాడు తినేవాడు మార్కెటు చికెన్ ఓ సొంత మార్కెట్లు పట్టవు, తరచుకొని పోతారు, ఢీకొని పోతారు. కోటలు తాగేవాడు కంటే ఇంకా మనిషి మీద నడిచిపోతారు పైకి. ఎంత విచారకరం! ఈ గవర్నమెంట్కి బుద్ధి ఉందా? తాగితే తమాషా చూడు, తాపేది గవర్నమెంటే, ఊది అనేది గవర్నమెంటే. ఎంత విచారకరం, అంత ఎంత భయంకర దినాల్లో ఉన్నాం. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నువ్వు ఎలా పెట్టుకుంటున్నావో ఒక్కసారి దేవుడు అడుగుతున్నాడు. ఏమయ్యా, నీకు దేవుడు నీకు కుమార్తెను కుమార్, నీవు ఎవరు కొరకు పోతావు? దేవుని కొరకు పెంచుతున్నావా? సాతాను సామ్రాజ్యానికి నరకానికి తీసుకొని పోతే దానికి పెంచుతున్నావా కదా? నాకంటే ఆస్తి నేను భూములను ఎక్కువ ప్రేమించి నాకు పాత్రుడు కాదు అంటాడు కదా. ఈ చిన్న బతుకు కదా, ఎంత కాదు ఇది అయిపోయా, ముప్పావులో టైం అయిపోయింది, ఇంక పావులో టైం కదా. ఈ టైంలో ఏం చేయాలి మనం? ఈ జీవనోపాధి కొరకు బతుకుతూ దేవుని కొరకు బతకాల. పెద్ద పెద్ద సంఘాల్లో పెద్ద పెద్ద మర్మాలు అవసరం లే, ఉండిన వాక్యాన్ని క్లారిటీ చెప్తే ఆ వాక్యం వాళ్ళ హృదయంలో దూరుతుంది. దేవుడు నన్ను పుట్టించి నా పిల్లల కొరకు కాదు, నా కుమారుడు పోయి చెప్పు, సువార్త చెప్పు. అనేకులు చెప్పడానికి నన్ను సువార్థికునిగా ఒక కరపత్రం చెప్పేవాడికి చిన్న సేవకుడుగా ఉన్నాడు. పెద్ద సేవకుడు చేసి అందరూ సమానులే దేవుని లేక. అందుగురించే ఈ సమయంలో మనం సద్వినియోగం చేసుకోమండి, దేవునికి భయపడదామండి, దేవునికి లోబడదామండి, ఇంకా వాక్యం విందామండి, సమయం పాటిస్తామండి కదా. దేవుడు బాధపడతాడా? బాధపడట్లే. మనం సమయం పాటించుకుంటే, నేను ఒకవేళ టైం పాటిస్తూ వచ్చినా దేవుడు బాధపడతాడు కదా. బాధను ఆయన కన్నీరు తుడిచేవారిగా ఉండాలి. లోబడలేని పిల్లల కొరకు తండ్రి దేవుని మొరపెడుతున్నాడు, ఏమి ఇట్లా చేస్తున్నారు కదా అంటున్నాడు. ఆయన కన్నీళ్ళు తెచ్చే వారంగా ఉంటే ఆవేదన, బ్లెస్సింగ్ రాదు మనకి. అందుగురించి ఆయన మాటకు లోబడదామండి. ఆయన కన్నీళ్ళు తెప్పించేవారిగా ఉండరాదు మనం. ఆయనకి సంతోషం కలిగించారు. ఇంకో సామెత ఉంది, తన యందు భయభక్తులు తల్లిదండ్రుల్ని సంతోషం పట్టి సంతోషము కలిగించే పనులు చేస్తాడు కుమారుడు. కుమారుడు తల్లిదండ్రులకి దుఃఖం పుట్టించే పనులు చేస్తారు కొంతమంది. దుఃఖము, నా కడప చెడబుట్టేవరా అని బాధపడతారు. దేవునికి మహిమ తెచ్చేవారిగా బతకాలని లేఖనం చెప్తుంది. మన పిల్లల్ని మరి కంట్రోల్లో ఉంచుకుందాం, వాక్యానుసారంగా నడిపిస్తాము, కుటుంబ ప్రార్థన పెట్టుకుందాం, సమయం దైవ సేవకుల ద్వారా మంచి మంచి వాక్యాలు ఇస్తాము. దినములు చెడ్డవు కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొని వాక్యం ఇస్తాము. ఆ వీడియో మనం సమయాన్ని గురించి చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రార్థన చేస్తాం. తల వంచండి, ఒకరు ప్రార్థన మోకరించండి. ప్రైజ్ లార్డ్. మోకరించి ప్రార్థన చేద్దాం. మధుబాబు గారు ప్రార్థన చేయండి క్లుప్తంగా. మోకరించండి. దేవా, ఇంతవరకు స్తోత్రం. తోడు క్లుప్తంగా చేయండి. స్తోత్రం. దీర్ఘశాంతం స్తోత్రం.
పరిశుద్ధుల స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, వందనాలు, వందనాలు. ప్రభువా, స్తుతులు, స్తుతులు తండ్రి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా పనులు పాటలు తోడున్నారు
ప్రార్థన చేయండి.
తండ్రి ప్రభువా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి,
తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నీ సన్నిధిలో
నాయనానికి స్తోత్రం.
జీవం కలిగిన మా దేవ, మా తండ్రి, మా ప్రభువా, అయా నీకే వందనములు, అయా నీకే స్తోత్రములు, అయా నీకే స్తుతులు, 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 ఘనతలు నాయన.
ఆరాధిస్తున్నాము నాయన. తప్పిపోయిన గొర్రెలని మమ్మల్ని కాచి కాపాడావు తండ్రి, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం. ప్రయాణంలో తోడున్నారు, సహాయం చేశారయ్యా.
సర్వశక్తిమంతుడైన దేవా, అయా ఈ దినమున ప్రభువా యాజకుడు ద్వారా మీరు మాట్లాడించిన మాటలు
నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రైజ్ లార్డ్ తండ్రి,
అవును ప్రభువా,
ప్రభువా,
యేసయ్యా.
దినాలు.
మాలో ఏ మాత్రము చెడును, పాపమును, మోసమును మోయిచూ బ్రతుకుతున్నామని అయ్యా మీ మాటల ద్వారా మేము అయ్యా గమనించుటకు, అయ్యా వాటిని మా నుంచి మీ పవిత్ర రక్తముతో కడుగును కడుగుటకు మాకు అవకాశం ఇచ్చిన దేవా మీకు వందనములు, స్తోత్రములు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయ్యా స్తుతి, అయ్యా స్తుతి, అయ్యా అయ్యా స్తుతి, స్తుతి, స్తుతినైనా స్తుతి.
అయ్యా యాజకుడి ద్వారా అయ్యా క్లుప్తముగా ఒక మాట మాట్లాడించారు తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు.
ప్రభా స్తుతి, స్తుతి, స్తుతి తండ్రి, స్తుతినైనా, స్తుతినైనా.
అయ్యా సమయము, అయ్యా దినములు చెడ్డవి కనుక తండ్రి మేము అయ్యా సమయాన్ని సద్వినియోగం చేసుకొని చిత్తము నెరవేర్చే భాగ్యం మాకు కలిగించమని, మాకున్నటువంటి ఈ లోకము తాత్కాలికమని.
వందనాలు, స్తుతులు, స్తుతినైనా, స్తుతినైనా. స్తుతి తండ్రి, స్తుతులు తండ్రి. పాద సన్నిధిలో వేడుకున్నామయ్యా, ఆరాధిస్తున్నాం.